Guntur ఎన్టీఆర్ స్టేడియం నుంచి లక్ష్మీపురం మదర్ తెరెసా విగ్రహం వరకు ఆదివారం నేషనల్ వాస్కులర్ వాక్థాన్ ఉత్సాహంగా జరిగింది. యాంప్యుటేషన్ ఫ్రీ ఇండియా నినాదంతో చేపట్టిన ఈ వాక్థాన్ని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు నందకిషోర్ అతిథిగా హాజరై ప్రారంభించారు. ప్రజలకు అవగాహన కల్పించేందుకు వాస్కులర్ సొసైటీ ఆఫ్ ఇండియా ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం శుభ పరిణామమని తెలిపారు.
Good morning. We twist, twist, twist. Okay, done. చేయండి ఇట్లా ఒకసారి పైకి, ఒకసారి కిందికి. మనం ఏదైనా సాధించినప్పుడు ఏం చేస్తాం? ఎస్.
ముఖ్యంగా మన కాళ్ళకు సంబంధించి జాగ్రత్తలు తీసుకోవటం, షుగర్ని బాగా కంట్రోల్లో ఉంచుకోవాలి, స్మోకింగ్ ఆపేయాలి. అట్లానే ప్రతిరోజు రొటీన్గా నడిచినప్పుడు చిన్న చిన్న దెబ్బలు తగలకుండా కాపాడుకుంటూ ఉండాలి. అంటే కరెక్ట్ పాదరక్షలు కానీ షూస్ కానీ వేయటం, ప్రతిరోజు జాగ్రత్తగా చూసుకోవటం, మరీ పొడిగా కాకుండా మరీ తడిగా కాకుండా పాదాలను కాపాడుకోవటం. అంతేకాకుండా ప్రతి సంవత్సరం ఎవరైతే బాగా తీవ్ర స్థాయిలో మధుమేహం ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే ప్రతి సంవత్సరం ఒకసారి పాదాల గురించి కూడా రెగ్యులర్ చెకప్స్ చేయించుకోవటం, చిన్న చిన్న దెబ్బలు తగిలితే జాగ్రత్తగా ఆయింట్మెంట్లు రాసుకొని డాక్టర్ల పర్యవేక్షణలో వైద్యం తీసుకోవటం వల్ల ఈ యాంప్యుటేషన్స్ అనేవి ప్రివెంట్ చేయొచ్చు. అట్లానే ఈ వాస్కులర్ సర్జన్స్ అంటే వాళ్ళు పూర్తిగా ఈ రక్తనాళాలకు సంబంధించి వాటిలో ఎంసీహెచ్ చేసిన డాక్టర్స్ కాబట్టి వాళ్ళు ఎట్లా అయితే హార్ట్లో బైపాస్ జరిగిద్దో అట్లానే పాదాలకు కూడా బ్లాక్స్ ఏర్పడినప్పుడు బైపాస్లు చేయటం. సో వీళ్ళ ఆధ్వర్యంలో మంచి ట్రీట్మెంట్స్ వచ్చినాయి. కాబట్టి ముందేంటంటే అందరూ ప్రివెన్షన్ మీద ఫోకస్ చేయాలంటే రాకుండా ఎలా కాపాడుకోవాలి, పాదాలను ఎలా రక్షించుకోవాలి, షుగర్ని బాగా కంట్రోల్ చేసుకోవటం కానీ చిన్న చిన్న దెబ్బలు తగలకుండా చూసుకోవటం, వాటికి ఎర్లీగా ట్రీట్మెంట్ తీసుకోవటం వల్ల ఎనభై నుంచి తొంభై శాతం యాంప్యుటేషన్స్ని నివారించవచ్చు. సో ఈ ముఖ్య ఉద్దేశం ప్రజలందరికీ అవేర్నెస్ క్రియేట్ చేయటానికి వీళ్ళందరూ కలిసి వాళ్ళు ఒక మంచి ప్రోగ్రాం ఏర్పరిచారు. దీనిలో భాగంగా ఒక వాకథాన్ కూడా ఏర్పాటు చేయటం జరిగింది. సో ప్రజలందరినీ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ AndhraPradesh రాష్ట్ర శాఖ అధ్యక్షుడిగా కోరేది ఏంటంటే పాదాలను జాగ్రత్తగా కాపాడుకోండి. స్మోకింగ్ అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ మానేయాలి. అట్లానే షుగర్ని జాగ్రత్తగా కంట్రోల్ చేసుకోవటం, బీపీని కంట్రోల్ చేసుకోవటం, ప్రతిరోజు పాదాలను జాగ్రత్తగా చూసుకోవటం, చిన్న చిన్న దెబ్బలు తగలంగానే సరైన ట్రీట్మెంట్ తీసుకుంటే యాంప్యుటేషన్ అనేది ఇండియాలో లేకుండా చేయాలనే ప్రధాన ఉద్దేశం నెరవేరిద్ది.